భార్యాభర్తల గొడవ ఎంత దారుణానికి దారి తీస్తుందంటే పసిపిల్లలు అని కూడా చూడట్లేదు. వాళ్ళ రక్తం పంచుకొని పుట్టిన పిల్లలే, వాళ్ళ కన్న పిల్లలే అయినా సరే జాలి దయ లేకుండా చంపేస్తున్నారు. అసలు ఏం జరిగింది అనేది నేను చెప్తాను. అంతకన్నా ముందు మీ సపోర్ట్ నాకు కావాలి. ప్లీజ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోకి లైక్ చేయండి, ఈ వీడియో పైన మీ అభిప్రాయం ఏంటో కామెంట్ చేయండి. పెద్ద పెద్ద ఛానల్కి సపోర్ట్ చేస్తారా? మాలాంటి చిన్న ఛానల్కి సపోర్ట్ చేయరా? ప్లీజ్ అండి, సపోర్ట్ చేయండి. అసలు ఏం జరిగిందంటే వీళ్ళ భార్యాభర్తలకు తరచుగా గొడవలు అనేవి అవుతున్నాయంట. అయితే కంటిన్యూగా వీళ్ళకు ఒకరంటే ఒకరికి అసలు పడట్లేదు. భార్యాభర్తలకి ఒకరంటే ఒకరు అస్సలు పడట్లేదు అన్నమాట. అయినా సరే వాళ్ళు కలిసి ఉన్నారు, అట్లాగే గొడవలు పడుతున్నారు, అలాగే కలిసి ఉన్నారు. నిజంగా వీళ్ళకు నచ్చకపోతే కొన్ని రోజులు దూరంగానన్నా ఉండాలి. వీళ్ళు అలా చేయలేరు. గొడవలు పడుతూనే కలిసి ఉన్నారు. అలాగే ఆ గొడవలు పడుతూనే ఒక పిల్లానికి జన్మనిచ్చిర్రు. ఇప్పుడు వాళ్లకు 7 నెలల అబ్బాయి ఉన్నాడు. అయితే ఆ అబ్బాయికి జ్వరం వచ్చింది. ఆ అబ్బాయికి ఒంట్లో బాగలేదని మార్నింగ్ టైంలో తీసుకెళ్లకుండా ఈవినింగ్ టైంలో తీసుకెళ్లారు హాస్పిటల్కి. వాళ్ళు హాస్పిటల్కి తీసుకెళ్ళే అంటే దారిలో ఒక నది అంటారు, అంటే కొంతమంది నది అంటారు, చెరువు అంటారు, కాలువ అంటారు. అలా ఒక నది అయితే ఉందంట. అయితే వాళ్ళు హాస్పిటల్కి తీసుకెళ్ళిర్రు, హాస్పిటల్లో చూయించిర్రు. చూయించి మళ్ళీ రిటర్న్ అయ్యిండ్రు అనమాట. మళ్ళీ వాళ్ళ ఇంటికి వచ్చే టైంలో వాళ్ళకు స్పీడ్ బ్రేకర్ తగిలి, అంటే స్పీడ్ బ్రేకర్ కాడ ఆయన సడన్గా బ్రేక్ ఇవ్వడంతో ఆ చిన్న 7 నెలల పసిపాప అబ్బాయి అలాగే వాళ్ళ భార్య ఎగిరి ఆ చెరువులో అంటే ఆ నదిలో పడిపోయిరంట. పోలీసులకు కాల్ చేసి, సార్ మా భార్య అలాగే నా కొడుకు స్పీడ్ బ్రేకర్తో సడన్గా బ్రేక్ ఇవ్వడంతో ఎగిరి ఆ నదిలో పడిపోయిండ్రని పోలీసులకు కాల్ చేసి చెప్పిండంట. పోలీసులు వచ్చి వాళ్ళని వెతికిరనమాట. వెతకడంతో దొరికిండ్రు. ఎవరైతే వాళ్ళ భార్య వాళ్ళ కొడుకు దొరికిండ్రు. కానీ అప్పటికి ప్రాణాలు అయితే లేవు, వాళ్ళు చనిపోయినారు. అయితే వాళ్ళ అమ్మాయి తరపు నుంచి అంటే వాళ్ళ బంధువులు ఉంటారు కదా, వాళ్ళ బంధువులు వాళ్ళ అమ్మ నాన్న వీళ్ళంతా ఆ అమ్మాయి ఒంటి పైన గాయాలు ఉన్నాయి, ఆ గాయాలు ఉన్నాయి కాబట్టి మా స్పీడ్ బ్రేకర్ వల్ల కాదు, ఇతనే నా కూతుర్ని అలాగే నా మన్మన్ని తోసేసి కావాలని చెప్తున్నాడు. వీళ్ళకు చాలా రోజుల నుంచి గొడవలు అవుతూ ఉన్నాయి, ఇంత పని చేస్తాడని మేము అసలు అనుకోలేదు అని చెప్తున్నారు. నిజంగా వాళ్ళ భర్త అంటే భర్త చంపిండా లేదంటే నిజంగానే అలా అయిందా తెలీదు. కానీ వాళ్ళ అమ్మ నాన్న చెప్పే మాటలు ఇవన్నమాట. అంటే ఆమె పైన ఒంటి పైన గాయాలు ఉన్నాయంట. మరి వాళ్ళు కింద పడ్డప్పుడు, వాళ్ళు ఎగిరి పడ్డప్పుడు ఇతను కూడా ఎగరాలి కదా, ఇతను ఎగరలేదు. ఇతనికి ఏ మాత్రం ఎలాంటి గాయాలు కాలేదు, ఏం కాలేదు. కనీసం గాయాల ఇప్పుడు వాళ్ళు ఎగిరి అక్కడ చెరువులోనో కాలువలోనో పడిపోయినరు. ఇతను వేరే సైడ్ పడ్డా ఇతనికి గాయాలు కావాలి కదా, ఇతనికి ఎలాంటి గాయాలు కాలేదు, ఎలాంటి దెబ్బలు తాకలేదు, ఎలా ఉన్న మనిషి అలాగే ఉన్నాడు. కానీ వాళ్ళ ప్రాణాలు మాత్రం పోయినాయి చెరువులో పడి.
అయితే వీళ్ళ తల్లిదండ్రులకు, అంటే అమ్మాయి వాళ్ళ తల్లిదండ్రులకు డౌట్ అన్నమాట. ఎందుకంటే వీళ్ళకు తరచుగా గొడవలు అవుతున్నాయి కాబట్టి ఇతనే చంపేశాడు అని. నిజంగా ఇతను చంపి ఉన్నాడో లేదో ఇంకా తెలియలేదు. కానీ నిజంగా వీళ్ళ గొడవల వల్ల కనీసం పిల్లలు ఉన్నారు అని కూడా చూడట్లేదు కొంతమంది. అలాగే గొడవలు ఉన్నప్పుడు పిల్లల్ని ఎందుకు కనాలి? కొన్ని రోజులు దూరంగా ఉండాలి. సరే, కొన్ని రోజులు దూరంగా ఉండి మీరు <clears throat> బ్రతుకుతారా లేదా, కలిసి ఉంటామా లేదా అని మీకు తెలుస్తుంది. నిజంగా మీకు అప్పటికే దూరం ఉండి కూడా మీకు సెట్ అవ్వట్లేదంటే అలాంటప్పుడు ఎవరి దారి వాళ్ళు చూసుకుని బ్రతకండి. ఎవ్వరు ఎవరిని బలవంతం చేయరు, కలిసి ఉండండి, కలిసి కాపురం చేయండి అని. ఎందుకంటే ఎవరు జీవితాలు వాళ్ళే కాబట్టి ఎవ్వరు అడ్డు చెప్పరు. ఎందుకంటే నీకు నచ్చలేదు కాబట్టి నువ్వు ఉండట్లేదు. కానీ నిన్ను బలవంతం చేసి ఎన్ని రోజులు సంసారం చేపిస్తారు? ఎప్పుడు చేయించలేరు కదా. అందుకే మీ డెసిషన్ మీరు తీసుకోవాలి. అంతేకాని ఇలా అన్యాయంగా ప్రాణాలు తీయడం ఏంటి? ఇప్పుడు భార్యాభర్తలు గొడవలు ఉన్నాయి, విడిపోండి. అంతేగాని ప్రాణాలు తీయడం ఏంటి? ఎవరు ఆ హక్కు ఇచ్చిర్రు? పిల్లలు చాలామంది పిల్లల ప్రాణాలు ఇట్లా భార్యాభర్తలు చాలామంది వాళ్ళ గొడవల వల్ల వాళ్ళకు ఒకరి మీద ఒకరి కోపము ఆ కక్షల్లా పెంచేసుకొని ఏం చేయాలో తెలియక ఒకరి ప్రాణాలు ఒకరు తీసేస్తున్నారు. లేదంటే వాళ్ళ పిల్లల ప్రాణాలు వాళ్ళే తీసేస్తున్నారు. ఇది ఎంత దారుణం అండి నిజంగా. ఇంత దారుణం పని ఎలా చేస్తారో ఏమో. అక్కడ చాలామంది మహిళలు, అంటే ఆ ఏరియాకి సంబంధించిన వాళ్ళు కూడా తనే చంపాడు అని ధర్నా కూడా చేశారు. అసలు న్యాయం జరగాలి, తనకి కఠినమైన శిక్షలు పడాలి, అసలు వదిలిపెట్టొద్దు, తను మంచోడు కాదు అనేసి చాలా సేపు అక్కడ ధర్నా చేసిండ్రు. పోలీసులు అయితే వీళ్ళకేం చెప్పిర్రు, ఖచ్చితంగా మీకు న్యాయం చేస్తాము, మేము ఎంక్వైరీ చేసి దాంట్లో మాకు నిజాలు బయటపడ్డాక ఖచ్చితంగా మీకు న్యాయం చేస్తాము, అంతవరకు మీరు కొంచెం మాకు సపోర్ట్ చేయండి అనేసి వాళ్ళని రిక్వెస్ట్ చేస్తే అప్పుడు వాళ్ళు ధర్నా ఆపేసి ఎవరింటికి వాళ్ళు వెళ్ళిపోయిండ్రనమాట. నిజంగా ఇందులో భర్త తప్పు ఉంటే మాత్రం ఖచ్చితంగా భర్తకు కఠినమైన శిక్షలు పడాలి. 99% అయితే ఆ భర్తనే చంపిండు అని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే భర్తకు ఎలాంటి గాయాలు కాలేదు, వాళ్ళ భార్య భర్తలకు గొడవలు ఉన్నాయంట, ఒకరంటే ఒకరికి పడట్లేదు. కానీ ఇంత చేసిన 1% ఏమో చూద్దాము అనిపించింది నాకు. అంటే నిజం బయటపడే వరకు మనం కూడా 100% చెప్పలేం కదా, అందుకే నేను ఇలా అంటున్నాను. నిజంగా పసిపిల్లాడు ఏం చేసిండో, ఆ పసిపిల్లాని ప్రాణం అంటే అలా ఎలా తీయాలనిపించిందో, కనీసం ఆ పిల్లల ముఖం అన్నా చూడాలి.
భార్యాభర్తలకి గొడవలు ఉన్నప్పుడు పిల్లల ముఖం చూసన్నా అంటే ఆ గొడవలన్నీ వదిలేసుకొని హ్యాపీగా బ్రతకడానికి నేర్చుకోవాలి. అంతేకాని ఇలా ప్రాణాలు తీయడం ఏంటో ఏమో. ఈజీ అయిపోయింది ఈ రోజులల్లో కొంతమందికి ప్రాణాలు తీయడం అంటే. అంత ఈజీగా తీసేస్తున్నారు. తర్వాత మీ జీవితాలు మీరే నాశనం చేసుకున్న వాళ్ళు అవుతారుగా. ఇప్పుడు ఈ రోజు కాకుండా రేపైనా బయట పడుతుంది. పడ్డప్పుడు పోయి జైల్లో కూర్చుంటారు. అప్పుడు ఏం చేస్తారు? మీ జీవితం మీరే కదా నాశనం చేసుకునే వాళ్ళు. అన్యాయంగా ఒకరు ప్రాణాలు అసలు తీయకండి. నచ్చకపోతే దూరంగా ఉండండి, లేదంటే విడాకులు తీసుకోండి, హ్యాపీగా బ్రతకండి. అంతేకాని ఇలా పసిపిల్లల ప్రాణాలు తీయడం ఏంటో. గొడవలు పడుతూనే ఉంటారు, కానీ కొంతమంది ఆ గొడవలలోనే పిల్లలను కనేస్తారు. మరి గొడవలు ఉన్నాయి, మా ఇద్దరికి సెట్ అవ్వట్లేదు, మా ఇద్దరి అంటే మేమిద్దరం ఇప్పుడు మంచిగా అంటే మాకు ఇద్దరికి ఇప్పుడు గొడవలు అవుతున్నాయి కాబట్టి కొన్ని రోజులు దూరంగా ఉండొచ్చు కదా. అట్లా ఉండరు, గొడవలు పడుతూనే ఉంటారు, పిల్లలను కంటూనే ఉంటారు. మరి ఇవేం క్యారెక్టర్లో అసలు అర్థమే కాదు. ఇలా చేస్తారు. కొన్ని రోజులకు ఇంకా గొడవలు కాస్త ఎక్కువై నేనా నువ్వా, నువ్వా నేనా అనుకొని ఆ తర్వాత ఇక ఎట్లా అంటే శత్రువులాగా తయారయ్యి ఇట్లా చంపుకోవడానికి రెడీ అయిపోతారనమాట. అంతవరకు ఎందుకు తెచ్చుకుంటారు? నిజంగా మీకు స్టార్టింగ్లోనే గొడవలు అవుతాయి, కొన్ని రోజులు తెలుస్తుంది, అరే ఈ వ్యక్తితో నేను ఉండలేను, ఈ అమ్మాయితో ఉండలేను, ఈ అబ్బాయితో ఉండలేను, నాకు సెట్ అవ్వట్లేదు, అతని మైండ్ సెట్ వేరు, నా మైండ్ సెట్ వేరు, తన లైఫ్ స్టైల్ వేరు, నా లైఫ్ స్టైల్ వేరు, కాబట్టి మేము విడిపోవడమే బెటరు అనుకొని విడిపోతే మంచిది. లేదు నేను చేంజ్ చేసుకుంటాను, కలిసి ఉండాలి, అరే ఎప్పుడైనా చేంజ్ అవ్వాల్సిందే కదా, అందరం ఒకేలా ఉండము అనేసి అప్పుడు మీకు ఇష్టమైనట్టు మీరు నచ్చి మీరు కలిసి ఉంటే హ్యాపీ, లేదంటే విడిపోవాలి. అంతేకాని ఇలా ప్రాణాలు పోవడము, ప్రాణాలు తీయడము ఎంతవరకు కరెక్ట్? ఈ వీడియో పైన మీ అభిప్రాయం ఏంటో కామెంట్ చేయండి.